Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. రైతుల ఖాతాల్లో కూడా రైతు రుణమాఫీకి సంబంధించి 90,000 రూపాయల వరకు అయితే మాఫీ చేసేందుకు కేంద్ర మంత్రులతో అలాగే కీలక నిర్ణయం అనేది కూడా తీసుకోవడం జరిగింది. అలాగే ప్రతి రైతు ఖాతాల్లో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. మొదటగా గోల్డ్ లోన్ మాఫీ, అదేవిధంగా పట్టా పాస్బుక్ లోన్ మాఫీ అనేది కూడా చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తుంది. దీనికి కేబినెట్ ఆమోదంతో కూడా తుది నిర్ణయం తీసుకోవాలని అయితే, అంటే కొత్తగా అర్హుల జాబితాలను కూడా ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, అలాగే కొత్త అర్హుల లిస్ట్ అనేది కూడా ఎలా రెడీ చేయాలి, ఎవరిని అర్హులుగా ప్రకటించాలి, ఇలాంటి మరెన్నో వాటి కోసం అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అంటే కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా విడుదల చేశారు. ఈ రైతుల ఖాతాల్లో మాత్రమే రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని అయితే చివరి దాకా చూసేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. రైతు రుణమాఫీకి సంబంధించి ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్ను అయితే అందించింది. రైతుల ఖాతాలలో కూడా 90,000 రూపాయల వరకు రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. కీలక అప్డేట్ అనేది కూడా విడుదల చేయబోతుంది. ఇంకా రుణమాఫీకి సంబంధించి చర్చలు అయితే జరుగుతున్నాయి కానీ అప్డేట్ అనేది కూడా రావట్లేదు. వెంటనే కూడా 2-3 రోజుల్లో ఈ రుణమాఫీకి సంబంధించి కీలక అప్డేట్ అనేది కూడా విడుదల చేయబోతున్నారు. రుణమాఫీకి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా అయితే పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్ తీసుకున్న వారికి మాత్రమే అర్హులుగా ప్రకటిస్తామని అయితే తెలియజేస్తున్నారు. వెంటనే అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్ ద్వారా అయితే తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్.